యా, sonu sood ఎంత మంచి యాక్టరో అంతే మనసున్న మహారాజు అని కోవిడ్ టైంలో ఆయన చేసినటువంటి సేవల్ని అందరూ గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే చాలామంది వలస జీవులు ఏ స్టేట్లో ఉన్నా సరే sonu sood పూర్తిగా వాళ్ళకు బస్ సౌకర్యం కావచ్చు, లేదంటే తినడానికి తిండి కావచ్చు, ఇట్లా అన్నీ సమకూర్చాడు. అండ్ ఎవరు ఎట్నుంచి ట్రావెల్ చేసినా సరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, ఒక టీంని ఫామ్ చేయడం, ఆ తర్వాత వాళ్ళందరినీ గమ్యస్థానాలకు చేర్చడం, ఇదంతా కూడా జరిగింది. అండ్ సేవా కార్యక్రమాలు అయితే చాలా పెద్ద ఎత్తున sonu sood చేస్తూ ఉంటాడు. అట్లాగే అప్పుడప్పుడు ఆయన కొన్ని డిఫరెంట్గా కూడా కొంతమందిని కలుస్తూ ఉంటారు. అందులో భాగంగానే హైదరాబాద్లో అండ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి సంబంధించిన పాలమాకుల గ్రామంలోని కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలను sonu sood విజిట్ చేయడం జరిగింది. సో పిల్లలు ఆయనను చూసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే సోను సూద్ని చూడడం, సినిమాల్లో యాక్టర్స్ని చిన్నపిల్లలు చూసినప్పుడు నిజంగా ఎంత ఆనందం వ్యక్తం చేస్తారో మనందరికీ తెలిసిందే. సో అక్కడ ఉన్నటువంటి పిల్లలు సోను సూద్ని చూడగానే చాలా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది పిల్లలు సెల్ఫీలు దిగడం కూడా స్టార్ట్ చేశారు. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన తన సోదరుడు ఎవరైతే ఉన్నారో సిద్ధు రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన పేద పిల్లల కోసం చాలా వరకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. సో ఆయనను చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి అండ్ ఇట్లా సేవా కార్యక్రమాలు చేయాల్సిందే. ఎందుకంటే చాలామందికి కూడా సేవా కార్యక్రమాలు చేయాలని ఉంటుంది, కానీ సరైన ప్లాట్ఫామ్ లేక వాళ్ళు అలాగే వెనక ఉండిపోతారు. కానీ తనకు అత్యంత ఆప్తుడైనటువంటి సిద్ధురెడ్డి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా హ్యాపీగా ఉంది. అందుకే నేను కూడా అసలు ఏమేం సేవా కార్యక్రమాలు ఏమేం చేశాడు ఏంటి అని చూడడానికే నేను కూడా వచ్చాను. చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనేటువంటి మాట కూడా చెప్పారు sonu sood. సో ఆయన ఇంకో మాట కూడా చెప్పారు. ఇప్పుడు ఈ సిద్ధురెడ్డిని ఆదర్శంగా తీసుకుని పాఠశాలల అభివృద్ధి కోసం చాలామంది సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ముందు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు రావాలి, సేవా కార్యక్రమాలు చేయాల్సిందే. ఎందుకంటే ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో అక్కడ వాటిని పూర్తిగా దత్తత తీసుకొని చేయడం స్టార్ట్ చేయండి అంటూ కూడా sonu sood చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే ఇంకోటి పాలమాకుల ఇప్పుడు మోడల్ స్కూల్ విద్యార్థులు ఎక్కడైతే ఈయన విజిట్ చేశారో అక్కడ పిల్లలందరికీ కూడా నేను ల్యాప్టాప్లు అందించబోతున్నాను. త్వరలోనే వాళ్ళందరికీ పిల్లలకి నా గిఫ్ట్గా ల్యాప్టాప్లు కూడా ఇవ్వబోతున్నాను. బాగా చదువుకోండి, వృద్ధిలోకి రండి, ఆ సేవా కార్యక్రమాలు మీరు కూడా మంచిగా ఎదిగి మీరు కూడా సేవా కార్యక్రమాల్లో చేయాలి అన్నటువంటి మాట పిల్లలకు కూడా సోను సూద్ చెప్పడం జరిగింది. కానీ సోను సూద్ని చూసిన తర్వాత పిల్లలైతే కేరింతలు కొట్టడం, సెల్ఫీలు దిగడం ఇదైతే కామనే.
Another school, I was so impressed that we need actual real heroes like Siddu Reddy Garu to make and bring this transformation. Today, hello, how are you? This school looks so beautiful that I also want to get an admission in the school here. <laughs> But I just want to tell you that there are so many problems in this society, and there are very few people who acknowledge that, who feel that they can change, they can bring a change, and God only chooses those people who can do that. And Siddu Reddy is one of them. You all beautiful kids are going to make this country a better place. Congratulations to all the teachers who are going to guide them to reach their destiny. But seeing all those smiles, those beautiful faces, all I can guarantee that you are going to make this world a better place to live in. And all I can say is that I'm from Punjab, but Telugu people have been my first family. The love that I got from all of you makes me so humbled, so proud that I just want to tell you that I love you and God bless you, and just keep. So speak to Siddu Reddy Garu, where you know I'll send few laptops for you guys. So he will select you, and so you can study and do something good and make proud.
Thank you, thank you one more time. ఉంది. సో ఇక్కడ పాలమాకుల కస్తూర్బా స్కూల్, ఇక్కడ 500 మంది స్టూడెంట్స్ ఉంటారు. సో లాస్ట్ టైం ఇక్కడ ఇష్యూ అయినుండే, పిల్లలు వాళ్ళ మినిమం నీడ్స్ కోసం, అంటే వాష్రూమ్ సరిగా లేవు, వాటర్ లేదు, ఫుడ్ కూడా ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళు బాగా ఇబ్బంది పడి ఉండే. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేస్తుండే, రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేస్తుండే. సో దాని తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రాబ్లం చూడడం జరిగింది. సో ఇక్కడ 43 వాష్రూమ్లు కట్టించాను. తర్వాత ఇక్కడ ప్రతి రూమ్ కూడా రెనోవేట్ చేయించాను.
తర్వాత ఒక బడిని, బడి అంటే బడి కాదు గుడి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తుంటారు. సో ఆ పెద్దవాళ్ళు చెప్పిన మాటను నేను బడిని గుడిగా మార్చాను. ఇవాళ ఇక్కడికి వస్తే పిల్లలకు ఒక పీస్ఫుల్ వెదర్ ఉండి పీస్ఫుల్ వెదర్లో చదువుకునేలాగా చేశాను. సో ఇదంతా చేయడానికి నాకు గవర్నమెంట్ నుంచి అంటే అఫీషియల్స్తో కూడా నేను పర్మిషన్ తీసుకున్నాను, వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు నాకు. సో నేను ఏంటంటే సొసైటీకి ఒకటి చెప్పాలనుకుంటున్నా, మినిమం మనం ఎంతైతే సంపాదిస్తామో ఆ సంపాదన మన అవసరాలు తీరిన తర్వాత ఒక నెంబరే అవుతుంది, అంతకంటే ఇంకేం కాదు. ఎందుకంటే మన మనవాళ్ళకు మనవరాలకు అలా ఇచ్చిపోకుండా ఎంతో కొంత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్కు మనం ఎంతో కొంత చేయాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళు కళ్ళ ముందట ఉంటారు, వాళ్ళకి చేసినది ఎంబడెంబడి మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. వాళ్ళకి చేసినప్పుడు వచ్చే హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేము అది. ఎందుకంటే మనం లాస్ట్ టైం నేను చెప్పినట్టు హాస్పిటల్కి వెళ్ళి మన హెల్త్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉండదు ఇట్లాంటి పిల్లలకి చేస్తే. సో ఇట్లాంటి పిల్లలు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. చాలా మందికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
It's very, very special. All thanks to Sidhu Garu, who made this school such a beautiful place. We have seen the transformation, how it transformed into such a beautiful temple, I would say. And we need more heroes like Sidhu Garu to make this happen. And I can see the smiles on every face that they feel so proud to be a part of this family.
So society में आप क्या संदेश देते हैं सब आप सुधीर?
मैं सोसाइटी को यही संदेश देना चाहूँगा कि ज़्यादा से ज़्यादा लोगों को आगे आना चाहिए। They should come forward, they should take the responsibility of others. हम अपने घर में बहुत अच्छा गाड़ी बनाते हैं, घर बनाते हैं, बंगलो बनाते हैं, but I think it's important कि जब आप सोसाइटी के लिए कुछ करें, लोगों के लिए स्कूल्स बनाएं, उनके प्ले ग्राउंड्स बनाएं, सो I think बहुत अच्छा है। And I think Sidhu Garu is setting an example for that and I am sure he will inspire many more और उसके कारण बहुत सारे और स्कूल में ट्रांसफॉर्मेशन होगी। सिद्धू गारू, आपको कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है सर, मगर आप सिद्धू गारू मत बोलो, सिद्धू बोलो, ब्रदर है आपका मैं।
Okay.
So Sonu సూద్కి సంబంధించి సోషల్ మీడియాలో ఎప్పుడైతే ఆయన ఇట్లాంటి మెసేజెస్ ఇస్తాడో చాలామంది సొసైటీకి సంబంధించిన వ్యక్తులు కూడా ముందుకు రావడం, సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా హర్షణీయం. చాలామంది కూడా బాలీవుడ్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి టాలీవుడ్ యాక్టర్స్ కూడా చాలామంది దత్తత తీసుకొని కొన్ని ప్లేసెస్లో అయితే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ సరిపోవు నిజంగానే. ఈ మధ్య కాలంలో మనకు తెలుసు ఫుడ్ పాయిజన్కి సంబంధించిన కేసెస్ ఎంతవరకు నమోదవుతున్నాయి. గవర్నమెంట్ స్కూల్స్లో ఎంత చేసినా, గవర్నమెంట్ ఎంత చేసినా కూడా తక్కువే. Because లక్షలలో పిల్లలు ఉంటారు అండ్ వేలల్లో స్కూల్స్ ఉంటాయి. అన్నిటికీ కూడా అన్ని వసతులు కల్పించడం ఒకేలాగా అంటే చాలా కష్టం. అందులో భాగంగానే సొసైటీ సభ్యులకి మీరు రండి, ముందుకు రండి, సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి అన్నటువంటి పిలిపించారు sonu sood.